ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీమ్ ద్వారా ప్రజల్లో ఇరవై వేల కోట్ల రూపాయల భారం పడుతుందని, అది తక్షణమే ఉపసంహరించుకోవాలని వరంగల్ తూర్పు మాజీ శాసనసభ్యులు నరేందర్ డిమాండ్ చేశారు. వరంగల్ చౌరస్తాలో trs రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు LRS ను రద్దు చేయాలని బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, అధికారంలోకి వచ్చి ఎనభై నుండి తొంభై రోజుల్లోనే ప్రజలపై భారం మోపుతుందని, కాంగ్రెస్ పాలనపై ప్రజలు ఇప్పటికే తిరుగుబడుతున్నారని, ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని కాంగ్రెస్ పార్టీ నెరవేర్చాలని, హామీలన్నీ నెరవేర్చే వరకు ప్రజల పక్షాన trs పార్టీ పోరాటాలు చేస్తుందని నరేందర్ అన్నారు.
వరంగల్ తూర్పు నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ ఆదేశానుసారం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు ఏదైతే వాళ్ళు ప్రకటించిందో ల్యాండ్ రెగ్యులరైజేషన్ స్కీము ఇరవై వేల కోట్ల రూపాయలను ప్రజల మీద భారం మోపే ప్రయత్నం చేస్తున్నారో దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేయడం జరుగుతున్నది. ప్రధానమైనటువంటి కారణం, ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నాలుగు వందల ఇరవై హామీలను ఇవ్వడం జరిగింది. దానిలో ఆరు ప్రధానమైనటువంటి హామీలు దాన్ని ఇప్పటి వరకు అమలు చేయలేదు. తొమ్మిదవ తారీఖు రోజు రైతు బంధు, రైతు రుణమాఫీ అన్నీ అయిపోతాయని చెప్పి ఆ రోజే ప్రమాణ స్వీకారం అని చెప్పి ప్రమాణ స్వీకారం అయితే బాగానే రెండు రోజుల ముందు చేసుకున్నారు. కానీ ప్రజలకు అన్న టైంకి ఇప్పటి వరకు ఏది పూర్తి కాలేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ప్రజలు మీకు గౌరవించి ఈరోజు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే అవకాశం కల్పించారు. మరి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే ఏ మాట ప్రజలకు చెప్పి మీరు ఆ గద్దెనెక్కారో అది నిలబెట్టుకోవాలని కూడా మీకు సూచించడం జరుగుతున్నది. ఈరోజు రెండు వేల ఇరవై సంవత్సరంలో LRS మీద నేటి ముఖ్యమంత్రి, నేటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా నేటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మరొక మంత్రి సోదరి సీతక్క గారు, వీళ్ళందరూ కూడా ప్రజల యొక్క రక్త మాంసాల మీద LRS నిధులు భారం మోపుతున్నారని చెప్పి ఆ రోజు వారు మాట్లాడడం జరిగింది. మరి ఈరోజు మీరు చేసే పని ఏంటని కూడా మిమ్మల్ని అడగడం జరుగుతున్నది. మీరు ప్రజల యొక్క త్యాగాలు చేస్తే ఇవాళ కొట్లాడి తెచ్చిన తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వాన మీరు ఇవాళ అబద్ధాల పునాదుల మీద అబద్ధాల పునాదుల మీద ఈరోజు మీరు పరిపాలిస్తున్నారు. ఒక్క మాట మీద కట్టుబడి లేరు. ఇప్పటికీ డెబ్బై ఎనభై రోజుల దగ్గరకు వచ్చినా కానీ అన్ని అబద్ధాల మీద కొనసాగుతున్నారు. నేను ఇవాళ చెప్తున్నాను, మీరు మాకెవరు అడ్డు లేరు, ఏం కాదు, మేము చెప్పిందే వేదం, చేసిందే నడుతుంది అనుకుంటే మాత్రం ప్రజలు ఇప్పటికే తిరగబడుతున్నారు. మిమ్మల్ని మాత్రం ఖచ్చితంగా బొంద పెడతారని కూడా చెప్తున్నారు. ఏదైతే మీరు కళలు కన్నారో ఆ కళలన్నీ కూడా అడియాసలు అయ్యే రోజులు కూడా దగ్గర పడ్డాయి. ఈరోజు మిమ్మల్ని కోరుతున్నాం, మేము ఒకటే, మేము ప్రజల పక్షాన కొట్లాడతాం, మేము వంకర టింకర మాట్లాడేవాళ్ళం కాదు. ఏ రోజైతే మీరు మాట మీద ఉంటారా ఉండరా అని కూడా ఇవాళ మిమ్మల్ని నిలదీయడం జరుగుతున్నది. LRS కనుక ప్రజల మీద భారం మోపితే ఖచ్చితంగా.